అందరికీ నమస్కారం. కథా శీర్షిక దివ్యజ్యోతి మూడవ భాగం. రచన పఠనం శ్రీమతి ఓరుగంటి RojaRamani. మంచంపై బోర్లా పడుకుని మోచేతులలో దాచుకున్న తలను పైకెత్తి చూసింది జ్యోతి. అమ్మగారు కాఫీ అన్న పనమ్మాయి పిలుపుకు కాఫీ తాగుతూ, అమ్మా తమ్ముడు ఎలా ఉన్నారో ఏమిటో, అమ్మ నన్ను గుర్తుపట్టి ఉంటుందా, లేదా ఎవరో సినిమా యాక్టర్ని చూడటానికి వచ్చినట్టు వచ్చిందా, ఏమీ అర్థం కాకుండా ఉంది. సరే, ఇప్పుడు నా పరిస్థితి బావుంది కదా, అమ్మను తమ్ముణ్ణి తెచ్చుకుంటాను. నాకు మాత్రం వాళ్ళు తప్ప ఎవరున్నారు? ఆలోచనలు ఆమె మనసుతో యుద్ధం చేస్తున్నాయి. ఒకసారి అనసూయమ్మగారి దగ్గరకు వెళతాను. తనకి నా గురించి తెలుసు కదా, నాకు మంచి జరిగే సలహానే ఇస్తారు. అవును, ఇప్పుడే వెళతాను. డ్రైవర్, కార్ తీయు, అనసూయమ్మగారింటికి వెళ్ళాలి అంటూ గట్టిగా డ్రైవర్ని పిలిచింది జ్యోతి. అరగంటలో అనసూయమ్మగారి ఇంటికి చేరుకుంది. ఏమిటి జ్యోతి ఇలా వచ్చావు? రారా కూర్చో. ఏమిటి సంగతులు? ఈ మధ్య బాగా బిజీ అయిపోయినట్టున్నావు. పోనీలే, భగవంతుడు నీకొక మంచి దారి చూపించాడు. మంచివాళ్లకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. అది సరే, చెప్పు ఏమిటి సంగతులు అంటూ అనసూయమ్మగారు కుశల ప్రశ్నలు వేశారు. దేనికి సమాధానం చెప్పని జ్యోతిని చూసి ఏదో జరిగిందన్న విషయం గ్రహించిన ఆవిడ తనే ఇంకా ఏవో కబుర్లు చెబుతూ సందర్భం చూసుకుని జ్యోతిని నెమ్మదిగా అడిగింది. ఏం జ్యోతి, ఏమిటి ముభావంగా ఉన్నావు? ఏదైనా ఉంటే నాతో చెప్పకూడదు అంటూ అడిగింది అనసూయమ్మ. వెంటనే భోరుమంటూ ఏడుపు అందుకుంది జ్యోతి. ఛీ పిచ్చిపిల్ల, ఏం జరిగిందో చెప్పు అంటూ మళ్లీ అడిగింది. అమ్మా, మీరే లేకుంటే నా జీవితం ఎప్పుడూ అంతమైపోయి ఉండేది. తల్లిలా ఆదరించారు, బ్రతుకు తెరువు చూపించారు. మీరిచ్చిన ఈ జీవితానికి ఎన్ని జన్మలెత్తినా నేను రుణం తీర్చుకోలేను అంటూ బావురుమంది. నేను కాదు తల్లి, భగవంతుడి అనుగ్రహం, నీ శ్రమ, క్రమశిక్షణ అన్నీ కలిపి నిన్నీ స్థాయిలో నిలబెట్టాయి. సరే, ఏం జరిగింది? ఎప్పుడు ఎందుకీ కళ్ళనీళ్లు చెప్పు అంటూ అడిగారు అనసూయమ్మగారు. నేను నిన్న రాయవరం గోల్డ్ షాప్ ఓపెనింగ్కి అతిథిగా వెళ్ళానమ్మా. అక్కడ అమ్మా తమ్ముడు కనిపించారు. సరైన బట్టలు కూడా లేవు వాళ్లకు. అదే నేనా పెళ్లి చేసుకుని ఉంటే వాళ్ళు శుభ్రంగా ఉండేవారేమో. తప్పు చేశానేమో అన్న బాధ నా మనసును పీకేస్తోంది. వాళ్ళని చూసిన దగ్గర్నుంచి నా మనసు భారంగా ఉందమ్మా. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అంటూ ఏడ్చింది. మీ అమ్మ నిన్ను చూసిందా?
నా వైపు ఆ సమయంలో చూస్తున్నట్టు అనిపించింది. కాని నేనే అని గుర్తుపట్టిందో లేదో తెలియలేదు. ఈలోపు జనసందోహం ఎక్కువ కావటంతో వెనక్కి వచ్చేశాము. ఒకవేళ నన్ను గుర్తుపట్టి ఉంటే కనీసం చూడను కూడా చూడలేదని ఎంత బాధపడి ఉంటుందో. కాని నేనప్పుడు ఏం చెయ్యలేని పరిస్థితిలో ఉన్నానమ్మా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూనే ఉంది జ్యోతి. సరేలే, ఇప్పుడు ఏమైందని వాళ్ల గురించి ఒకసారి ఓకప్ చేయించి ఒక నెల రోజులలో మీ అమ్మని తమ్ముడిని తెచ్చుకుందువుగాని. సడన్గా అంటే కాస్త కష్టం కదా. ఒక నెల రోజులు ఓపిక పట్టు, అంతా మంచే జరుగుతుంది. మీ వాళ్ళని తెచ్చేసుకుని ఆనందంగా ఉండొచ్చు, సరేనా అంటూ ఓదార్చింది అనసూయమ్మ. సరేనమ్మా, ఇంక నువ్వు ఏమీ ఆలోచించకుండా ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకో. రేపట్నుంచి మళ్లీ షూటింగ్లు అవి ఉన్నాయేమో కదా, ఇంక వెళ్ళు అని సౌమ్యంగా చెప్పింది అనసూయమ్మ. ఒక వారం రోజులు పోయాక అనసూయమ్మగారి సహాయంతో అమ్మా తమ్ముడి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవటం మొదలుపెట్టింది. బాగా బీదరికంలో ఉన్నారని తెలుసుకుని ఒకరోజు అనసూయమ్మగారి సహాయంతో ఒక వ్యక్తిని పంపించి వారిద్దరిని చెన్నైకి పిలిపించింది జ్యోతి. జ్యోతి ఇంటిని చేరుకున్న ఆమె అమ్మ తమ్ముడు ఇంటిని చూసి నౌకర్లను చూసి ఆశ్చర్యపోయారు. వారు చేరుకునేటప్పటికీ ఇంట్లో జ్యోతితో పాటు అనసూయమ్మగారు, జ్యోతిని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేసిన కృష్ణారావు కూడా ఉన్నారు. ఇంటిని, నౌకర్లను, డబ్బును చూసిన జ్యోతి తల్లికి అప్పటి వరకు జ్యోతి మీద ఉన్న కోపం పోయి ఉన్నపళంగా ప్రేమ ముంచుకొచ్చింది. అమ్మా జ్యోతి, ఇన్నాళ్లు ఏమైపోయావే? మమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు? నీవు కనిపించకపోయేసరికి నాకు నిద్రపట్టడం మానేసింది. వెధవ సంబంధం నేరకపోయి తెచ్చాను. బంగారం లాంటి పిల్లని దూరం చేసుకున్నానే అంటూ ఏడవని రోజు లేదు తల్లి అంటూ మొసలి కన్నీరు కార్చటం మొదలుపెట్టింది. బడబడా ఏడుస్తున్న అమ్మవైపు తదేకంగా చూస్తూ ఉండిపోయాడు విక్రమ్. ఏమిట్రా అలా చూస్తున్నావు? ఇన్ని రోజులు అక్క అక్క అని అల్లాడిపోయావు కదా, ఇదిగో అక్క, భగవంతుడు ఇన్నాళ్లకి మళ్లీ మనల్ని కలిపాడు, దేవుడున్నాడు అంటూ కొడుకు చూపుని కూడా తాళంలో కలిపేసి తనకు అనుకూలంగా మార్చుకుంది రంగమ్మ. జ్యోతి కూడా అమ్మ అంటూ మనస్ఫూర్తిగా తల్లిని కౌగులించుకుంది. అనసూయమ్మగారిని, కృష్ణారావు గారిని రంగమ్మకు పరిచయం చేసింది జ్యోతి. ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకోవటం జరిగింది. కొంత సమయం తరువాత అనసూయమ్మ, కృష్ణారావు గారు వెళ్ళిపోయారు. తరువాత విక్రమ్ను పదవ తరగతి ప్రైవేట్గా కట్టించి ట్యూషన్ క్లాసెస్ పెట్టి చదివించే ఏర్పాట్లు చేసింది జ్యోతి. రోజులు గడుస్తున్నాయి. షూటింగులతో బిజీగా ఉంటోంది జ్యోతి. ఇంటి పెత్తనం అంతా అమ్మ చేతిలో పెట్టింది. నౌకర్ల జీతభత్యాలు, ఇంటి ఖర్చుల వ్యవహారాలు అన్నీ రంగమ్మే చూసుకుంటోంది. డబ్బు పెరగటంతో కొంతమంది దగ్గర చుట్టాలు కూడా జ్యోతి పంచన చేరటం జరిగింది. సరే, పోయేదేముంది, తిండి పెట్టటమే కదా.
రంగమ్మకు కూడా చేదోడు వాదోడుగా ఉంటారని ఉండనిచ్చింది జ్యోతి. రంగమ్మ కొంత ఒడుపు, సాంఘిక పరిజ్ఞానం కూడా నెమ్మదిగా నేర్చుకుంది. ముందున్న స్వార్థంతో పాటు డబ్బు రావటం వలన కొంత అహంకారం కూడా ఆమెలో నెమ్మదిగా చోటు చేసుకుంది. ఒకరోజు కృష్ణారావు జ్యోతి ఇంటికి వచ్చాడు. జ్యోతి, మీరు మేనేజర్ కావాలని అన్నారు కదా, ఈయన పేరు భరద్వాజ్, నాకు బాగా పరిచయం వ్యక్తి, నమ్మకస్తుడు. ఇంతకుముందు డైరెక్టర్ గంగాధర్ వద్ద డబ్బు వ్యవహారాలవి చూసుకునేవాడు. తరువాత కాస్త పని ఒత్తిడి పెరిగి జీతం తక్కువ కావటంతో అక్కడ మొన్నీ మధ్యనే మానేశాడు. సరే అని మీ దగ్గరికి తీసుకొచ్చాను, మీకు అభ్యంతరం లేకపోతేనే అన్నాడు కృష్ణారావు. అయ్యో, మీకన్నా అనసూయమ్మగారికన్నా నా మంచి చెడుల గురించి ఆలోచించే వారెవరుంటారండి, నిరభ్యంతరంగా పెట్టుకుందాం అంది జ్యోతి. ఎంత మంచివాడో భరద్వాజ్, అంత ఆత్మాభిమానం కలవాడు అన్నాడు కృష్ణారావు. భరద్వాజ్ కూడా నవ్వి ఊరుకున్నాడు. ఈ సంభాషణలు వింటున్న రంగమ్మకు అనసూయమ్మపై కొంత ఈర్ష్య కలిగింది. నెమ్మదిగా అది కృష్ణారావు అనసూయమ్మలపై ద్వేషంగా కూడా మారింది. భరద్వాజ్ మేనేజర్గా జాయిన్ అయి రెండు సంవత్సరాలు పూర్తయి మూడవ సంవత్సరం వచ్చి మూడు నాలుగు నెలలు గడిచాయి. ఒకరోజు భరద్వాజ్ గారు, నాకొక ఇరవై ఐదు వేలు కావాలి. అలాగే బాబూ, మీ అక్కకు ఒక మాట చెప్పి ఇస్తాను. ఇంతకు ముందు అడిగినప్పుడు బాగానే ఇచ్చారుగా, ఇప్పుడు అక్క పర్మిషన్ కావాలని కొత్తగా అంటున్నారు. అయినా అక్క నేను అడిగినప్పుడు డబ్బు ఇమ్మని చెప్పింది కదా, ఇంకా ఏమిటి ఆలోచిస్తున్నారు అన్నాడు విక్రమ్. మీ అక్కయ్య గారు ఇమ్మన్నది రెండు వేలు మూడు వేలు రూపాయలు బాబూ, కానీ మీరిప్పుడు ఏకంగా ఒకేసారి ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు. నాకు తెలియకుండా ఎందుకిచ్చారు అని అడిగితే నేను మీ అక్కకు సమాధానం చెప్పాలి కదా, అందుకని అన్నాడు భరద్వాజ్ సౌమ్యంగా. నాకు కాలేజీలో ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఖర్చులు అవి ఉంటాయి. వారి ముందు చిన్నపోవటం నాకు అవమానంగా ఉంటుంది. ఎన్నాళ్ళు ఇలా వెయ్యి రెండు వేలు తీసుకోవటం? పర్వాలేదు ఇవ్వండి, అక్కడిగితే నేను సమాధానం చెప్పుకుంటాను అని కటువుగా మాట్లాడాడు విక్రమ్. ఇంటి ఖర్చుల నిమిత్తము రంగమ్మ కూడా అవసరానికి మించి డబ్బులు అడగటం మొదలుపెట్టింది. ఖర్చుల లెక్క చెప్పమంటే ఏదో నీ సొమ్ము మాకిస్తున్నట్టు అలాగించుకుంటున్నావేమిటి, నా కూతురు సంపాదించిందే కదా అడుగుతున్నది అంటోంది రంగమ్మ. రంగమ్మకు తోడు ఆమె పక్కన ఉండే భజన బృందం కూడా రంగమ్మకు వంతపాడేవారు. వ్యవహారం ముదరటం ప్రారంభించింది. ఇంక లాభం లేదని జ్యోతితో వ్యవహారం అంతా చెప్పాడు భరద్వాజ్. ఇంటిలో చర్చ మొదలయ్యింది. ఇరవై ఐదు వేలు ఎందుకు విక్రమ్ నీకు అడిగింది జ్యోతి. నేను ఇరవై ఐదు వేలు ఎక్కడ అడిగాను, ఐదు వేలిమ్మన్నాను, ఇచ్చారు అంతే అన్నాడు విక్రమ్. వెంటనే భరద్వాజ్ వైపు చూసింది జ్యోతి. ఏంటండి ఇది, మీరు అకౌంట్లో ఇరవై ఐదు వేలు లెక్క చూపించారు, వాడు ఐదు వేలు ఇచ్చారంటున్నాడు అంది జ్యోతి. విక్రమ్ భరద్వాజను చూసి ఒక చిన్న వ్యంగ్యమైన నవ్వు నవ్వాడు.
రంగమ్మ, ఏం తల్లి, కనిపించిన నన్నే అనుమానిస్తున్నావా? ఇంతకన్నా అవమానం మరొకటి లేదు. డబ్బు కోసం కన్న కూతుర్ని మోసం చేస్తానా? అయినా అతను చెప్పటం నువ్వు నమ్మటం ఇదేమి బాగాలేదు అంటూ కళ్ళనిండా నీటిని నింపుకుని లోపలికి వెళ్ళింది రంగమ్మ. చేసేది లేక జ్యోతి భరద్వాజ్ వైపు తమ్ముడు వైపు చూస్తూ, ఏంటో ఈ ఇంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావటం లేదు అంటూ చకచకా మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంకా కొనసాగితే పరిస్థితి విషమించే అవకాశం ఉందని అనిపించి భరద్వాజ్ జ్యోతి వద్ద రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తరువాత జ్యోతి ఇంటికి అనుకోకుండా రాహుల్ వచ్చాడు. అనసూయమ్మగారి ఇంట్లో జ్యోతి ఉన్నప్పుడు ఆ ఇంటి ఎదురుగా రాహుల్ ఉండేవాడు. అనసూయమ్మగారికి కూడా బాగా పరిచయం ఉన్న వ్యక్తి, కాస్తో కూస్తో మంచివాడు కూడాను. జ్యోతితో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేవాడు. హాయ్ రాహుల్, బాగున్నావా అడిగింది జ్యోతి. ఏంటి ఇలా వచ్చావు చాలా రోజులకి? ఊరికనే వచ్చాను జ్యోతి, నిన్నొకసారి చూసిపోదామని. అనసూయమ్మగారు కూడా వచ్చారు, వారు వస్తుంటే వారితో పాటు వచ్చాను. చాలా పెద్దదానివైపోయావు జ్యోతి, చూస్తుండగానే జీవితంలో చాలా ఎదిగావు జ్యోతి. నువ్వింకా ఎన్నో విజయాలు సాధించాలి, ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అన్నాడు రాహుల్. ఈలోపు ద్వారం దాటి లోపలికి వస్తున్న అనసూయమ్మగారిని చూసి, రండమ్మా లోపలికి రండి, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. కబురు పెడితే నేనే వచ్చుండేదాన్ని కదా, మీకెందుకు శ్రమ అంది జ్యోతి. రా రాహుల్, కూర్చోండి, ఇప్పుడే వస్తాను అంటూ జ్యోతి లోపలికి వెళ్ళి పనమ్మాయితో జ్యూస్ తీసుకురమ్మని చెప్పి వచ్చి కూర్చుంది. ఏం జ్యోతి అలా ఉన్నావు? ఎప్పుడూ ఉన్నంత హుషారుగా లేవే, ఏ మళ్ళీ ఏం జరిగింది? ఏం లేదమ్మా, అంతా బాగానే ఉంది. సరే, భరద్వాజ్ ఏడి కనిపించటం లేదు అడిగింది అనసూయమ్మ. లేరు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు అంటే ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయారమ్మా. అవునా? కనీసం నాకు గాని కృష్ణారావు గాని చెప్పనేలేదు. వెళ్ళి రెండు రోజులైందమ్మా. నేనే కృష్ణారావు గారికి ఫోన్ చేద్దామనుకున్నా, ఏదో పనిలో పడి మరిచిపోయాను అంది జ్యోతి ఎలా చెప్పాలో అర్థం కాక. దివ్యజ్యోతి కథ మూడవ భాగం పూర్తయింది. ధన్యవాదాలు.